ఎవరైతే ఈ పాత్రలు పోషిస్తారో, ఎవరైతే అంతటి గొప్ప, అంతటి గొప్ప బాధ్యత తీసుకుని, తెలుసా, రాముడి పాత్రలోనో హనుమంతుడి పాత్రలోనో నటిస్తారో వాళ్ళని ప్రజలు కేవలం నటులుగానే చూసేలా, మర్యాద పురుషోత్తములే అయిపోయారన్నట్టు చూడకుండా ఉండేలా ఏం చెయ్యాలి?
ఇదొక అవకాశం. రాముడి పాత్ర చేసే అవకాశం రావడం, మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకోవడం మంచిది. అదే సమయంలో ఒక రకమైన అవాస్తవమైన అంచనా ఉంటుంది తెలుసా. పూర్వం ఎన్టీ రామారావు అని ఉండేవారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణల్లో. ప్రజలు ఆయన్ను కృష్ణుడిగా ఆరాధించారు. ఎందుకంటే ఆయన ఓ 15-16 సినిమాల్లో కృష్ణుడిగా నటించారు. ఇప్పుడలా ఉందని నేను అనుకోను, కానీ కొంతవరకు అది ఇంకా ఉంది. సినిమాలో రాముడిగా నటిస్తే కనీసం మీలో కొంత సౌమ్యత ఉండాలని నేను ఆశిస్తాను. కానీ అది నటుడికి సబబు కాదు, ఎందుకంటే ఏదేమైనా అది తన వృత్తి. అయితే రాముళ్లా నటించడం అనేది రాముళ్లోని కొన్ని అంశాలనైనా తనకి అలవడేలా చేస్తుందని ఆశిస్తున్నాను. అది అతనికి ఎంతో మంచిది. కానీ నేననుకోవడం, రామాయణం తీస్తున్న నటుడు, దర్శకుడు, ఇంకా ప్రతి ఒక్కరూ రాముడి గుణాన్ని కొంచెమైనా వంట పట్టించుకోవాలి. అది వాళ్లకు మంచిది.